ఏ కోటి మాయలు ఉంది ఈడ కూడా నాది ఏ బండారుతో బిడ్డ ఏ వసంత మందిలోని బిడ్డ ఓ బాలదూడు బిడ్డ ఆగమాగం బిడ్డ మంకు మంకు బిడ్డ చేస్తాను బిడ్డ చెప్పిన మాట బిడ్డ మన ముచ్చట బిడ్డ లేకుండా పోతాను పానం కూడా బిడ్డ ఇక మంచిగా లేదు కూడా ఆసుపత్రి పాలు కూడా ఆ ఇల్లానే బిడ్డ అవునానే బిడ్డ దవాఖాన పాలైంది ఒళ్ళంతా కూడా నొప్పులు నొప్పులతోటి పుండు పుండు లెక్కనే ఉంటాను బిడ్డకు మబ్బు మబ్బు కూడా అయితాంది కూడా అప్పుడప్పుడు కూడా నిద్ర నిద్ర కూడా ఇక పోతుంది కూడా ఇట్లా కావైతే కూడా అది రెండు అవుతుంది అవునానే బిడ్డ కలల్లో కూడా ఎప్పుడన్నా బిడ్డ ఏమన్నా కలలు కానీ ఇక పడతానే అనే బిడ్డ పాము కానీ ఎప్పుడైనా కలలకు వచ్చిందని ఎల్లమ్మనే బిడ్డ ఇక బాలనాగం చేసేది ఇంటికాడ మరి ఈ కొల్లార్లో కూడా పాము వచ్చి మరి పోయిందనే బిడ్డ ఎల్లమ్మ మరి బాలను ఆగం చేస్తాంది పండగ చేయమని కోరుతాంది కానీ మరి పండగ ఎందుకు చేయలేదు.
మాకు ఎల్లమ్మ దేవుడు లేదు కదా స్వామి.
లేదని చెప్పకు ఎల్లమ్మ ఉంది నీ కొల్లార్ల బిడ్డ నీ పండుగ చేయమని కోరుతాంది బిడ్డ బాలను కూడా ఉప్పు తిప్పలు పెడతాంది ఇంట్లో కూడా బిడ్డ ఎవరు కూడా బిడ్డ ఉగాది నుంచి మంచిగా ఉండేది లేదు ఆగమాగం అడిగి పాలు అయినట్టు సంసారం మొత్తం ఆగమాగం అవుతుంది లాస్ అవుతుంది ఏ పని పుట్టినా కూడా లాస్లలో పడతారు అవునానే బిడ్డ పైసలన్నీ ఆగం చేసుకుంటారు అంతకుముందు బిడ్డ మంచిగా ఉండేటోళ్ళు పైసలన్నీ మధ్యలో నాలుగేళ్ళ నుంచి గంగపాలైనట్టు అయితానే కానీ బిడ్డ అవునానే బిడ్డ మంది కళ్ళు కూడా నీ మీద మీ మీద ఉన్నాయి కదా బిడ్డ పొడలేని వాళ్ళు కూడా ఉన్నారు కానీ బిడ్డ బాలనాగం చేసేది ఎల్లమ్మ బిడ్డ చదువు మీద కూడా ఇళ్ళకు ధ్యాస ఉంటారు ఆగమాగం కూడా చేద్దాన్ని కూడా అప్పుడప్పుడు ఎల్ల భాగం చేస్తాను పండగ చేసేదాకా బాల నిమ్మరంగా ఉండని చెడలేదు.
అవును, మాకు లేదు కదా మరి ఎల్లమ్మ దేవుడు. మేము ఎప్పుడు చేసుకోలేము. మాకు పెళ్ళై ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది.
నువ్వు నువ్వు ఇల్లు జాగా కొన్నావా?
కొనలేదు, పాతదే జాగా.
పాతదేనా? అత్తగారికి కానీ అవ్వగారికి కానీ సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం ఎల్లమ్మ గుడాల శాఖ కూడా వేయలేదా? నువ్వు ఎప్పుడు అస్సలే వేయలేదా?
లేదు, అస్సలే లేదు.
ఎల్లవ్వ నీ కొల్లారు ఉన్నది, ఎందుకు పోసుకోలేవు నువ్వు? అత్తగారి నుంచి వచ్చిందో అవ్వగారి నుంచి వచ్చిందో తెలియదు ఎల్లవ్వనే
అవ్వగారికి లేదు, అత్తగారికి లేదు ఎల్లమ్మ దేవుడు.
కానీ కూడా పోయి వచ్చిన వాళ్ళు ఏం చెప్పిల్ల నీకు?
ఎక్కడికి పోయి వచ్చినాం మేము?
వేరే కాడికి ఎవరు కచేరీ పోలేదు.
పోలేదు,
ఇంతవరకు ఎవరికి ఎవరిని అడిగలేదు కాబట్టి బాల గురించి.
అడిగియలేదు. బాల గురించి అడిగిచ్చినాం కానీ మా యారాలు అడిగిచ్చింది.
ఇక అదే అంటాను, ఏమని చెప్పిల్లాను?
ఆడ సమ్మక్క తల్లి అని చెప్పారట.
పా బిడ్డకు పా కళ్ళల్లో పాములు కూడా కనబడుతున్నాయి కదా ఎల్లవ తల్లి. ఆ ముఖం మీద మచ్చలు కూడా రచ్చలు కూడా అవుతున్నాయి కదా, ఎందుకైతుంది?
మచ్చలు దురద.
అదే అంటున్నా మరి ఎల్లవని మచ్చలు దురద అవన్నీ ఎవరు ఎల్లవ ఎల్లవ పెట్టుకుని సమ్మక్క అని ఎవరు చెప్పలేదు.
ఇక నేను అడిగలే, మా యారాలంటే ఇక మా తోటికోడలు అడిగిచ్చింది హాస్పిటల్లో ఉన్నప్పుడు.
ఎల్లవ తల్లి ఎటు నుంచి వచ్చింది కానీ అమ్మవారు వచ్చింది. ఎప్పుడన్నా పాములు ఇట్లా చంపిల్లా మీరు?
ఇక చంపుడంటే మామూలుగా ఎప్పుడోకప్పుడు మా భర్త చంపే ఉంటాడు.
నాగు పాము చంపింది ఎల్లవ తల్లి అట్లా ఇట్లా రావచ్చు, వస్తుంది అట్లా కూడా.
ఆ. మేమైతే నా నా పెళ్ళైన కాంచెలి మా అమ్మ పెళ్లి కాకముందు కూడా మా అమ్మోళ్ళకి లేదు, మా అత్తగారికి లేదు.
లేకున్నా అమ్మవారు వస్తుంది, లేకున్నా ఎల్లమ్మ తల్లి ఒకవేళ లేకున్నా అమ్మ ఇట్లా కోరుతుంది కూడా కొత్తలో కూడా అట్లా మీకు ఈ పాముని చంపిందన్నో ఆ పాము వల్ల కూడా అమ్మ కోపం వచ్చి కూడా మీ ఇంట్లోకి రావచ్చు కోపంతో.
ఆ, ఆ,
ఇప్పుడు బాలను కూడా ఆగం చేస్తే కూడా ఆమె ఒళ్ళంతా దురద, ఒళ్ళంతా నల్ల నల్ల మచ్చలు, కళ్ళలో కూడా పాములు కనబడతాయి.
ఆ,
పాప కూడా అప్పట్లా కూడా ఉంటారు, మంకు మంకు వేసి మేపుతాంది.
ఆ,
చదువు మీద కూడా ధ్యాస ఉంటాను లేదు, అంత ఆగమాగం కూడా ఉన్నది సంసారం కూడా.
ఉమ్,
అంత చిక్కు చిక్కులు ఉన్నాయి, గందరగోళం ఉంది.
ఉమ్, ఉమ్,
ఇంట్లో పరిస్థితులు కూడా ఏ మంచిగా లేవు.
ఉమ్,
కాళ్ళు నొప్పులు కూడా గుంజుతున్నాయి, కాళ్ళని గుంజుకొస్తాయి కూడా.
ఉమ్,
మీకు కూడా ఈ మధ్యలో పానం మంచిగా ఉంటా లేదు, అవునా?
ఉమ్, అవును.
ఏదో ఎల్లవ తల్లి కొడతాను బిడ్డ, నువ్వు అతని నుంచి ఇంత చిక్కులు అయిపోతుంది సంసారంలో.
మరి ఎల్లవ తల్లి అయ్యేది ఉంటే మరి అన్ని సక్రమంగా చేస్తే చేసుకుంటాం, కొలుసుకుంటాం.
మరి నువ్వు అమ్మవారికి చేతనని మొక్కు, ఉగాది వరకు చేత ఆ ఇంట్లో అంత మంచిగా ఉండి పాప గుడి వరకే పోవాలి మచ్చలని అమ్మవారికి రూపాయితోటి ముడిపోయి, సరేనా?
ఆ,
ఎర్రబట్టల పసుపు కుంకుమ వేసి రూపాయి ముడుపు కట్టి అమ్మవారి దగ్గర పెట్టు.
ఉమ్.
ఎల్లవ తల్లి ఫోటో అన్న ఉన్నదా కనీసం?
లేదు
లేదు. బొట్లు అన్న పెట్టినావా గోడలకు?
లేదు, మాకు అట్లాంటివి లేవంట లేదా అమ్మ.
లేవు. లేకున్నా కూడా అమ్మాయి వస్తుంది. మీరు పాముని చంపినందుకు నాగు పాము చంపచ్చు అమ్మవారు ఆడ అక్కడ ఇంటి పక్కన
చంపొచ్చు అంటే నాకైతే తెలియదు. ఇక మగవాళ్ళు చేసే పనులు మనకి ఎట్లా తెలుస్తాయి అమ్మ.
అట్లా నాగు దాని వల్ల అమ్మవారు మీ ఇంట్లో ఉంది కాబట్టి ఆ ఆయన చంపడం వల్ల కూడా పాప మీకు తాకుతుంది.
ఉమ్, ఉమ్,
అందుకే ఈ ముఖం మీద కూడా నల్ల నల్ల మచ్చలు.
ఉమ్,
ఇప్పుడు ఎల్లవ తల్లి మీ ఇంట్లో ఉందననికి దురద ఇవన్నీ జరుగుతాయి.
ఉమ్,
కళ్ళు పాపకి కళ్ళల్లో కూడా పాములు కనబడుతున్నాయి.
ఉమ్,
హాస్పిటల్ పాలు కూడా అయ్యిల్లు.
ఉమ్,
ఎల్లవ తల్లి మిమ్మల్ని ఆగం చేస్తాను
ఉమ్,
కాబట్టి అమ్మవారికి చేస్తానని మొక్కు అంతా సర్దు కావాలని మళ్ళీ రెండు వారాల వరకు పాపకి ముఖం మీద మచ్చలు వస్తుంది, దురదలు దురద కూడా పోతుంది.
ఉమ్. ఉమ్,
నువ్వు ఏ ఆయింట్మెంట్లు ఏ పెట్టినా కూడా ఏం కాదు, ఇంకా రెచ్చిపోయినట్టే అవుతుంది, రెచ్చిపోయినట్టు అవుతుంది.
ఉమ్,
ఏ మచ్చలు తగ్గుతాయి, ఏం తగ్గ, ఇంకా దురద ఎక్కువైనట్టే అనిపిస్తుంది. కాబట్టి నేను ఇచ్చిన పీటర్ బండారి నీళ్ళలో పోసి తాగబెట్టు. ఆ పీటర్ బండారి ఆ నూనెలన్నా కొద్దిగా పోసి రుద్దుకొని తర్వాత స్నానం చేయమను, ఒక నాలుగు రోజులన్నా ఐదు రోజులన్నా, సరేనా?
ఆ. మరి తగ్గాలి, ఇంట్లో మంచిగా ఉండాలి.
తగ్ నేను తగ్గిన తర్వాతనే చెప్తాను, నా మాట సత్యం, ఇది నిజము, ఇది సత్యం అని నువ్వు నమ్ము.
మరి
నువ్వే రెండు వారాలకు నమ్ముతావు.
నేను లేనిది లే దేవుణ్ణి కొలుసుకోవాలంటే నాకు పంట పైరు, ఇంట్లో మగ మనిషి, నా బిడ్డ అన్ని మంచిగా ఉండాలి.
నీకు నీ బిడ్డకు రెండు వారాల వరకు తక్కువ అవుతుందో తక్కువ కదా చూడు. నేను చెప్పినట్టు ఈ మంగళవారం ముడిపోయి ఒక రూపాయితోనన్నా పదకొండు రూపాయలతో ఎర్ర బట్టలు కొత్త బట్టలు తీసుకొని ముడిపేసి ఇవన్నీ తగ్గాలి.
ఉమ్,
నా బిడ్డ కూడా మంచిగా అంత మంచిగా ఉంటే ఉగాది వరకు నేను ఎత్తుకుంటా. ఒక యాటతోని ఎత్త, ఇంతకు మించి అయితే ఎక్కువ నన్ను కోరకు, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
యాటతోని చేసుకుంటా, అంత మంచిగా ఉండాలని నువ్వు మొక్కు.
ఉమ్,
నీ సంసారం కూడా ఆరు నెలల వరకు ఎంత చక్కదిద్దుదో చూడు.
ఉమ్.
నీకు అరకత్ బరకత్ కనబడుతుంది, నాలుగు రూపాయలు కూడా నీకు కనబడుతుంది.
నాకు అట్లా కనబడితేనే నేను చేసుకుంటా.
నేను అదే చెప్తాను కదా బిడ్డ, కనబడతానే నువ్వు చేసుకో.
ఆ,
నీకు ఆరు నెలల వరకు నీకు అరకత్ బరకత్ అనేది కూడా తెలుస్తుంది.
ఉమ్.
తర్వాతనే నువ్వు అమ్మవారిని ఎత్తుకో.
నా బిడ్డ మాత్రం మంచిగా ఉండాలి.
నీ నీకేం చెప్తా, నువ్వు పెట్టిన రెండు నెలలకే నీకు రెండు వారాలకే నీ బిడ్డ మంచిగా ఉంటుంది.
ఆ?
నీకు పెట్టిన రెండు వారాలకే నీ బిడ్డ మంచిగా ఉంటుంది పో.
ఆగం ఆగం చేస్తాను మరి.
నేను చెప్పే ఎల్లవ్వ నేనే ఒంట్లో ఉంది నా అక్క, నేను గుర్తుపట్టునా?
ఉమ్.
ఎల్లవే ఎల్లవ్వ ఆగం చేసేది పచ్చోడుగా.
మరి మాకు సమ్మక్క అని చెప్తాను కదా.
నువ్వు ఎక్కడివి అడిగి నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు నన్ను కాదు, నువ్వు ఇట్లా కాలేదు. నేను నువ్వే నమ్ముతావు, నా నెంబర్ తీసుకో. రెండు మూడు వారాల వరకు నీ బిడ్డ తక్కువ అవుతుంది పూచినాది, నీ మచ్చలు పోతాయి కొద్దిగా.
ఉమ్,
నేను చెప్పినట్టు నువ్వు ఏ ఆయింట్మెంట్ పెట్టకు, ఏం చెయ్యకు. నేను పెట్టిన బండారు పెట్టు, నీళ్ళలో వస్తా పెట్టు, నీటితో అంత రుద్దు.
ఉమ్,
నేను చెప్పినట్టయితే ఫస్ట్ మొక్కు పండగ చేస్తాను, అంత సర్ది దిద్దుకుంటది.
ఉమ్. సంసారం చక్కగా పైకి లేస్తే పెట్టుకుంటా.
నీ సంసారం లేచిన తర్వాత పెట్టుకోవే. ఆరు నెలల వరకు చక్కగా దిద్దుకుంటా అని చెప్పినా కదా నేను, నమ్ము నన్ను.
ఉమ్, సరే. ఈమెకు దురదలు తగ్గాలి, చదువుకోవాలి, మంచిగా ఉండాలి.
చదువుకుంటది, అన్ని మంచిగా ఉంటుంది. ఎల్లవ్వ తల్లి ఆగం చేస్తాను నేను చెప్పినట్టు ఫస్ట్.